మనం ఇప్పుడు గురువారం సంత, ప్రతి గురువారము రాయదుర్గం పట్టణంలో ఏమైతే సంత జరుగుతుందో ఆ సంతలో ఉన్నాము. ఇక్కడ చాలామంది రైతులు కూడా సొంతంగా ఇక్కడే కూర్చొని అమ్ముకుంటున్నారు. మళ్ళా కొద్దిమంది రైతులు ఎవరైతే అమ్మే ఓపిక లేదో వాళ్ళు ఇలాంటి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ సరుకులు అమ్మేసిపోతున్నారు. అయినా కూడా మార్కెట్తో పోలిస్తే ఇక్కడ తక్కువ రేట్లో దొరుకుతాయి. ప్రతి గురువారం ఇక్కడ కాయగూరలు తక్కువ రేట్లో దొరుకుతాయి కాబట్టి. అక్క, నీ పేరేమక్క?
చూడమ్మా,
చౌడమ్మ. ఓకే, చౌడమ్మ అక్క మల్లాపురం నుంచి వచ్చినారు. అక్క, ఎన్ని గంటలకు వచ్చినారు?
మేము ఒక గంటకు వచ్చినామన్న.
రాత్రి ఒంటి గంటకే వచ్చినారు. తెల్లవారుజామున ఒంటి గంటకే వచ్చినారు. మరి ఒంటి గంటకు వస్తే మీరు యాడ ఉంటారక్క?
ఈడే ఉంటున్నాను.
ఇడే ఉంటారు. మరి మీకు ఈడ ఏడన్నా బాత్రూమ్ పై కన్నా జాగా ఉందా?
లేదన్నా,
బాత్రూమ్ పైకి జాగా లేదు.
లేదు.
ఇది చూడండి, ఇక్కడ గత కొన్ని దశాబ్దాలుగా జరుగుతూ ఉంది ఇది పరిస్థితి. ప్రతి గురువారం ఇక్కడ మార్కెట్ జరుగుతుంది. వందలాది మంది కాయగూరలు అమ్మడానికి ఇక్కడికి వస్తారు. వేలాది మంది రాయదుర్గం పుర ప్రజలు కాయగూరలు కొనుక్కోవడానికి ఇక్కడ వస్తారు. ఇంత దశాబ్దాలుగా జరుగుతున్నప్పుడు కూడా ఒక్కరైనా, వీళ్ళు కూడా రాయదుర్గం ప్రజలే కదా, ఒక్కరైనా వీరు బాగోగుల గురించి ఆలోచించిన పాపన పోలేదు. ఒక పాస్ పోసుకోవడానికి ఒక బాత్రూమ్ కట్టియాలన్న ఆలోచన కూడా ఏ ఒక్క ప్రభుత్వానికి రాలేదు, ఏ ఒక్క ప్రభుత్వ అధికారికి రాలేదు, ఏ ఒక్క ప్రజా ప్రతినిధికి రాలేదు. ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మినిస్టర్లు అయినారు, విప్పులు అయినారు. మన ఊర్లో చీఫ్ విప్ అయినాడు కాలువ శ్రీనివాసులు గారు, అప్పుడు ఆయన కూడా మినిస్టర్ కూడా అయినారు. ఎప్పుడు కానీ వీళ్ళ గురించి ఆలోచించిన పాపన పోలేదు. మేమైతే రాయదుర్గం రైతు రక్షణ వేదిక పెట్టుకున్నప్పటి నుంచి రైతుల సమస్యలు తీర్చాలని ఏమైతే మనం పోరాడుతున్నామో దాన్ని గుర్తించి ఇప్పుడు మాకు BCY పార్టీ తరఫున మాకు టికెట్ వచ్చింది. మేము ఎమ్మెల్యే నేను ఎమ్మెల్యేగా గెలిస్తే ఇక్కడ ఖచ్చితంగా లేడీస్కి సపరేట్గా, జెంట్స్కి సపరేట్గా టాయిలెట్స్ ఏర్పాటు చేస్తాము. అలాగే రక్షిత మంచినీటి సరఫరా కూడా వెండర్స్ అందరికీ ఇక్కడ ఎవరైతే కాయగూరలు మార్కెట్కి వస్తున్నారో పోతున్నారో ప్రజలకు కానీ, అలాగే ఇక్కడ ఎవరైతే అమ్మకాలు చేస్తున్నారో వీళ్ళకి రైతులకు కానీ వీళ్ళందరికీ రక్షిత మంచినీటి సరఫరా కూడా ఉచితంగా జరిగేలాగా ఏర్పాట్లు చేస్తాము. ప్రతి గురువారము కంఫర్టబుల్గా జరిగేటట్లు ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇస్తున్నాము. అక్క, ఇప్పుడు ఎంతసేపు ఉంటారు అక్క? అయినా
మేము రెండు గంటల సేపు.
మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉంటారా? మధ్యాహ్నం రెండు గంటల వరకు ఈడే ఉంటారు. అన్నీ అమ్ముడిపోతాయిగా,
లేదన్న, మిగులుతాయి.
మరి మిగిలిపోతే ఎట్లా ఏం చేస్తారు?
మిగిలిపోతే ఆ మార్కెట్కి వెళ్ళాలి సార్, ఆ మార్కెట్కి వెళ్ళాలి,
ఆ స ఆ మార్కెట్కి వెళ్ళన్న.
ఆ మార్కెట్కి పోయి అమ్ముతారా? మీ పేరు ఏమన్నా?
అమ్ముతాం. మా పేరు గోవిందరాజులు.
ఓకే, గోవిందరాజులు గారు. మీదేనా ఇది షాప్?
మాదంటే మాది అక్కడ ఉంది షాపు.
ఓ, మీరు అక్కడ ఉందా? ఓకే ఓకే. ఏది మీరు ఏం అమ్ముతారు?
అక్కడ అదే ఉల్లిగడ్డలు, టెంకాయలు, పచ్చి టెంకాయలు, పచ్చిమిరపకాయలు అట్లా మేము ఒక పదహైదు సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్.
ఆహా, ఉల్లిగడ్డలు టెంకాయలు అమ్ముతున్నారు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి బిజినెస్ చేస్తున్నారు? ప్రతి గురువారం మీరు ఇక్కడ కూర్చుంటారు.
అవును సార్, అవును సార్. ప్రతి
ఎవరు కానీ మీకు తాగే నీళ్లు కానీ కనీసము బాత్రూమ్కి పోయే ఒక టాయిలెట్ కానీ ఏం అరేంజ్ చేయలేదు.
ఏమి ఏమీ లేదు సార్, ఇక్కడ ఏమేమి లేదు.
ఎప్పుడైనా ఎవరైనా మీరు రాసిచ్చినారా, మీరు మాకు కనీసం ఒక టాయిలెట్ అన్నా పాస్ పోసుకోవడానికి అవకాశం చేసేయండి అని?
ఎక్కడ రాసిస్తారు సార్? ఎవరు అడిగే ఉన్నారు మాకు?
అడిగే వాళ్ళే లేరు.
అడిగేవాళ్ళే లేకుంటే ఏం రాసిస్తావు?
ఇప్పుడు ఇప్పుడు అంగడి పెట్టుకున్నారని చెప్పి ఎవరైనా కిస్తీ కట్టమని వస్తారా?
అడిగితే కదా రాసిచ్చేది. వస్తారు, జకాత్ ఎంత కట్టాల్సిందే.
జకాతి ఎంత
జకాతి యాభై తీసుకుంటారు, ముప్పై తీసుకుంటారు, ఇరవై తీసుకుంటారు.
జకాతి తీసుకుంటున్నారు? ఆ జకాతి వచ్చేసి మున్సిపాలిటీ వాళ్ళు లైసెన్స్ తీసుకుంటారు. వాళ్ళైతే ప్రతి ఒక్కరితో జకాతి తీసుకుంటున్నారు. కానీ బట్ వీళ్ళ బాగోగుల గురించి ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. అనా మేము BCY పార్టీ తరఫున నేను ఎమ్మెల్యేకి పోటీ చేస్తున్నాను.
చెప్పు. ఓ ఓకే సార్.
మా గుర్తు చెరుకు రైతు గుర్తు.
అవును సార్,
మేము రైతుల కోసమే పోరాడుతున్నాము. మనది రైతుల పార్టీ, ఇది గుర్తు పెట్టుకోండి.
అవును సార్, అవును,
రైతు గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించండి.
ఓకే సార్,
ఇక్కడ ఖచ్చితంగా మీకు ఏ సురక్షిత మంచినీటి సరఫరా ఫ్రీగా ఎవరు మీరు ఎవరైతే అంగీలు పెట్టుకున్నారో మీకు, అలాగే వినియోగదారులు ఎవరైతే ఇక్కడ వీళ్ళు వచ్చిపోతారో ఈ కాయగూరలు కొనడానికి వచ్చిపోతారో రాయదుర్గం పుర ప్రజలకి రక్షిత మంచినీటి సరఫరా ఫ్రీగా ఇచ్చేటట్టు తీసుకుంటున్నారు.
అవును సార్. వస్తాను. అవును,
కానీ బట్ వీళ్ళ బాగోగుల గురించి ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. అనా మేము BCY పార్టీ తరఫున నేను ఎమ్మెల్యేకి పోటీ చేస్తున్నాను.
చెప్పు. ఓ ఓకే సార్.
మా గుర్తు చెరుకు రైతు గుర్తు.
అవును సార్,
మేము రైతుల కోసమే పోరాడుతున్నాము. మనది రైతుల పార్టీ, ఇది గుర్తు పెట్టుకోండి.
అవును సార్, అవును,
రైతు గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించండి.
ఓకే సార్,
ఇక్కడ ఖచ్చితంగా మీకు ఏ సురక్షిత మంచినీటి సరఫరా ఫ్రీగా ఎవరు మీరు ఎవరైతే అంగీలు పెట్టుకున్నారో మీకు, అలాగే వినియోగదారులు ఎవరైతే ఇక్కడ వీళ్ళు వచ్చిపోతారో ఈ కాయగూరలు కొనడానికి వచ్చిపోతారో రాయదుర్గం పుర ప్రజలకి రక్షిత మంచినీటి సరఫరా ఫ్రీగా ఇచ్చేటట్లు, అలాగే ఈడ లేడీస్కి సపరేట్గా టాయిలెట్స్, జెంట్స్కి సపరేట్గా టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి మేము హామీ ఇస్తున్నామన్న.
అవును సార్. వస్తాను. అవును, చాలా మంచి సార్. టాయిలెట్ చాలా మంచి సార్, చాలా మంచి ఆలోచన.
ఓకేనా? మీ ఏ ఊరన్నా?
మా పేరు గోవిందరాజు, గోవిందరాజు, నాది ఎనిమిదో వార్డు, రైల్వే స్టేషన్ దగ్గర ఉంటాం సార్.
ఓకేనా? ఆహా, రైల్వే స్టేషన్ దగ్గర. ఏ అంటే సొంతూరు ఇదేనా? రాయదుర్గం టౌన్.
సొంతూరు ఇదే, ఇక్కడ పాపులేషన్ ఇక్కడ ఇక్కడ పుట్టి పెరిగింది.
ఓకేనా? పదహైదు ఏళ్ళ నుంచి ఇదే బిజినెస్లో ఉన్నారు మీరు.
అవును సార్.
సరే, ఇప్పుడు ఇక్కడ అమ్ముడు పోకపోతే మీరు ఆ మార్కెట్కి పోతారు కదా, ఆ మార్కెట్లో కూడా మీరు షాప్ ఉందా?
చాలా ఇట్లే స్థలం చూసుకోవడం పెట్టుకోవడము.
ఆడ మళ్ళీ సపరేట్గా జకాతి కట్టాలనా?
లేదు, ఇదే ఇదే కథ నడుస్తుంది.
మీరు కట్టండి జకాతి నడుస్తుంది.
ఇదే అదే అదే నడుస్తుంది.
మీ దగ్గర జకాతి తీసుకుని రిసిప్ట్ ఏమన్నా ఇస్తున్నారా?
ఇచ్చారు ఎట్లా సార్? ఇచ్చిండొచ్చు,
ఒక మాట మీద ఇచ్చేస్తారు అంతే. ముప్పై రూపాయలతో యాభై రూపాయలతో అంటే ఇచ్చేస్తారు.
ఇస్తాము, ఇచ్చాం,
జకాతి తీసుకున్నామని ఏం రాసిరా మీకు? రిసిప్ట్ ఏ మీరు
ఇస్తారు సార్. అది కూడా రిసిప్ట్ మొన్నటి నుంచి ఇస్తామన్నారు సార్.
ఇస్తున్నారా? ఈ ఎలక్షన్ టైంలో ఇస్తున్నారు, ఇంతకుముందు ఇస్తుండలే జకాతికి.
ఇస్తున్నారు, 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 ఇస్తున్నారు. లేదు లేదు, ఎవరికి ఇవ్వడమే, ఆ,
ఆహా, ఉందా రిసిప్ట్ ఏమైనా ఉందా ఇప్పుడు మీరు చూపిస్తారా?
రిసిప్ట్ ఉందా? రిసిప్ట్ ఉందా? రిసిప్ట్
రండి మీ షాప్ దగ్గరకు పోదాం అక్క, వస్తాం ఆటికి పోయి. ఇప్పుడు ఇప్పుడు చూడు, కొంచెం వీళ్ళు టౌన్ వాళ్ళు కావడం వల్ల అంతో ఎంతో తెలివి ఉండడం వల్ల ఈ షెల్టర్ ఒకటి ఏర్పాటు చేసుకున్నారు.
చూడు
కనీసం ఎండకి ఇది ఏర్పాటు చేసుకోగలిగినారు. ఇక్కడ ఉండే వాళ్ళంతా ఓపెన్లో ఎండలో కూర్చొని అమ్ముకుంటున్నారు. కనీసం వీళ్ళకి టెంపరీ షెడ్స్ అన్నా ఏర్పాటు చేయాలి. ఆ లాస్ట్లో టెంపరీ షెడ్స్ అన్నా ఏర్పాటు చేసే అవకాశం కూడా ఉంది. మేము నేను ఎమ్మెల్యే అయితే ఆ టెంపరీ షెడ్స్ అన్నా కానీ వీళ్ళకి ఏర్పాటు చేసి ఇస్తాము.
చేయండి సార్, చాలా thanks sir, చాలా thanks.
ఎలా అంటే వారంలో ఒకరోజు అయినా కానీ అది.
అవును సార్, చాలా thanks sir, చాలా మంచిది, మంచి ఆలోచన, చాలా మంచి ఆలోచన సార్.
Thanks. ఓకేనా? ఓకేనా?
వీళ్ళ గురించి పట్టించుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. చాలా thanks sir.
ఖచ్చితంగా ఖచ్చితంగా అందరి గురించి పట్టించుకోనేకే మేము ఉండేది.
ఓ సరే సార్,
మీరు కూడా చెప్పండి, రైతుల నాయకుడు వచ్చినాడు, రాయదుర్గం పట్టణ ప్రజలు అందరి క్షేమం కోరే నాయకుడు వచ్చినాడు అనేది మీరు కూడా జనాలకు చెప్పండి.
సరే సార్, ఓకే చెప్తాను సార్.
ఓకేనా? వస్తాం.
వేస్తాను board compulsory.
Thank you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.